గుంటూరుకు అతి సమీపంలో ఉన్నటువంటి turakapalem గ్రామంలో దాదాపుగా గత ఆరు నెలల నుండి ఇప్పటి వరకు కూడా ఐదు మంది కాదు, పది మంది కాదు, దాదాపుగా ఇరవై ఎనిమిది మంది అనారోగ్య లక్షణాలతో అనుమానాస్పదంగా మరణించడం తర్వాత వెంటనే అప్రమత్తమైనటువంటి ఆరోగ్య శాఖ అక్కడ అసలు ఏం జరుగుతుంది, ఎలాంటి అనారోగ్య లక్షణాలు ఉన్నాయి, వాటికి సంబంధించి కారణాలు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు చనిపోవడం ఏంటి అనేది ఒక పరిశోధనాత్మకంగా దాన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని అక్కడ అనేక రకాలైనటువంటి బ్లడ్ శాంపిల్స్ తీసుకొని పరిశోధించడం జరిగింది. పోవడానికి melioidosis అనేటువంటి ఒక నెగిటివ్ bacterium ద్వారా వ్యాపించేటువంటి వ్యాధి అని నిర్ధారించడం జరిగింది. ఆ వ్యాధికారకమైనటువంటిది మనకి ఏ ప్రాంతం నుండి వ్యాప్తి చెందుతుంది అని అంటే ఎక్కువగా తడి నేలలు, అదేవిధంగా నిల్వ ఉన్నటువంటి నీటి కుంటలు, ఇలాంటి ప్రాంతాలలో బురదగా ఉండేటువంటి ప్రాంతాలు, అలాగే వ్యవసాయ రీత్యా కూడా కొన్ని రకాల పొలాలు పండించేటప్పుడు బురద ఎక్కువగా ఉంటుంది, వాటిలో కూడా దిగుతూ ఉంటారు. ఇది సహజంగానే ఆయా ప్రాంతాల్లో నివసించేటువంటి bacterium అవ్వడం వల్ల వీళ్ళ కాళ్ళకి ఎవరైతే దిగుతున్నారో, అక్కడ తిరుగుతూ ఉన్నారో వాళ్ళ కాళ్లకు లేదా చేతులకు ఆల్రెడీ గాయాలు ఉండడం, లేదా మానని గాయాలు, లేకపోతే అలాంటి బురదల్లో కూడా అయ్యేటువంటి గాయాల ద్వారా కూడా ఇది వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంది. అయితే melioidosis అనేటువంటి ఈ అంటువ్యాధి మనిషి నుంచి మనిషికి సంక్రమించేటువంటి కేసులు చాలా అరుదుగా ఉంటాయి. ఆ విధంగా వ్యాప్తి చెందేటువంటి అవకాశాలు కూడా లేవని చెప్తున్నారు. జ్వరం, ఒకవేళ చర్మానికి సంబంధించినటువంటి ఈ వ్యాధి ఉన్నట్లయితే మానని పుండ్లు, ఆయాసం, ఊపిరి తీసుకోవడం ఇబ్బందిగా అనిపించడం, అలాగే తీవ్రమైనటువంటి జ్వరం, కండరాలు, ఎముకలు, కీళ్ళు నొప్పులు, బాడీ పెయిన్స్, అలాగే మరి ముఖ్యంగా ఆకలి లేకపోవడం, ఇవన్నీ కూడా ఈ వ్యాధి యొక్క లక్షణాలుగా చెప్పవచ్చు. ఇది నిర్లక్ష్యం చేసినట్లయితే ప్రాణాంతకమైనటువంటి వ్యాధి. మరి ఎవరు ఎక్కువగా ఈ వ్యాధి వలన, melioidosis అనేటువంటి వ్యాధి వలన ఇబ్బంది పడతారు అన్నట్లయితే already diabetes, C K D, chronic kidney diseases లాంటివి ఉన్నవాళ్ళు, అలాగే హెచ్ఐవి వంటి సంక్రమిత వ్యాధులు ఉన్నవాళ్ళు, ఆల్రెడీ క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళందరికీ కూడా ఈ వ్యాధి వలన ప్రాణాపాయం ఉండేటువంటి అవకాశాలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. నీళ్ల విషయాల్లో కానీ, లేకపోతే చెప్పులు లేకుండా తిరగడం, లేకపోతే బురద నేలలో, లేకపోతే ఈ వర్షాకాలంలో కాలువలు పొంగినప్పుడు వాటిల్లో నడవడం, ఇతరత్ర అనేక రకములైనటువంటి కారణముల ద్వారా ఈ melioidosis అనేటువంటి వ్యాధి ఒక పొంచి ఉన్న ప్రమాదంగా భావించవచ్చు. త్రీ మంత్స్ వరకు కూడా యాంటీబయాటిక్స్ వాడాల్సి ఉంటుంది. క్రమం తప్పకుండా డోసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదు అని అంటే తగ్గినట్లే తగ్గి తిరిగి అదే వ్యాధి బయటపడే అవకాశం కూడా లేకపోలేదు. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యాధిని, వ్యాధి లక్షణాలను అశ్రద్ధ చేయకుండా మీ వైద్యులను సంప్రదించి గుంటూరును భయపెడుతున్నటువంటి melioidosis అనేటువంటి వ్యాధికి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.